హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి మేము చికెన్ ధమ్ బిర్యానీ అయితే చేసాము. అది కూడా కట్టెల పొయ్యి మీద. టేస్ట్ అయితే వేరే లెవెల్, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది అండ్ చాలా బాగుందని చాలామంది చెప్పారు. మా ఇంట్లో అకేషన్ ఉంది కాబట్టి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఈ ఫుడ్ ఏంటి, మేమేంటి, మేము చేసే పని ఏంటి, అసలు ఈ ఫుడ్ ఎందుకు ప్రిపేర్ చేస్తున్నాము, అసలు ఏంటి ఈరోజు అకేషన్ ఏంటి అని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేద్దాం రండి. Hello everyone, welcome to my channel. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి మా మేనల్లుడి బర్త్డే అనమాట. బర్త్డే స్పెషల్ కోసం మా అన్నయ్య వచ్చేసి చికెన్ ధమ్ బిర్యానీ ప్రిపేర్ చేయిస్తున్నాడు. ఆ ప్రిపరేషన్ కోసమే ఇక్కడ చూడండి, ఇక్కడ వెజిటబుల్స్, అలాగే అల్లం, వెల్లుల్లి, టమోటా, ఎర్రగడ్డలు అన్నీ కట్ చేసుకొని మేమందరం ఇలా కూర్చొని ప్రిపరేషన్ చేసుకుంటున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కటిగా కట్ చేసుకుంటూ ఇలా చేసుకుంటున్నాము. మా అక్క, మా వదిన అండ్ మా పిన్ని, అమ్మ, మా పెద్ద వదిన, చిన్న వదినలు, అలాగే మా అన్నయ్యలు అందరం కలిపి ఇలా అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. అసలు మేము ఏం ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాము, అసలు ఏ విధంగా చేస్తున్నామో చూపిస్తాను. మేమైతే కట్టెల పొయ్యి మీద చికెన్ ధమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాము. దానికోసం అయితే ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్ అనేవి ఇక్కడ డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాము. ఆనియన్స్ ఈ ఫుడ్ వచ్చేసి మా ఇంట్లో వాళ్ళమే సరదాగా ఇలా ప్రిపేర్ చేస్తున్నాము. ఆనియన్స్ అయితే డీప్ ఫ్రై చేసుకొని ఇలా పక్కన అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడ మళ్ళీ వచ్చేసి నెయ్యిలో జీడిపప్పు అయితే ఫ్రై చేసుకుంటున్నాము. ఇవి వచ్చేసి ఆనియన్స్, జీడిపప్పు అనేవి స్టవ్ మీదే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద తొందరగా మాడిపోతాయని చెప్పేసి ఇలా గ్యాస్ మీదే కొద్దిగా డీప్ ఫ్రై చేసుకొని పక్కన ఉంచేసుకుంటున్నాము.
ఒక కేజీ టమోటాలు అయితే రసం పాడవు.
ఇప్పుడు వచ్చేసి బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇలా ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాము. బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగము, అలాగే సాజీరా, కసూరి మేతి, యాలకులు, మిరియాలు ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాము. ముందే పక్కన పెట్టేసుకుంటే వంట ఈజీగా అవుతుంది. బిర్యానీ మసాలాలు అండ్ గరం మసాలా ఇవి కూడా తీసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ పక్కన పెట్టేసుకొని పొయ్యి అయితే వెలిగిస్తున్నాము. మేము కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నాము కాబట్టి కట్టెల పొయ్యి అయితే వెలిగించేసాము.
పొయ్యి వెలిగించుకొని మేము ఇలా పెద్ద పాత్ర అయితే తీసుకున్నాము. మేమైతే వీటిని దబరా లేదా శరవ అంటాము మా సైడ్ వచ్చేసి. ఈ దబరా అయితే కొద్దిగా హీట్ అయ్యాక తడి ఏం లేకుండా చూసుకొని ఇక్కడైతే మేమైతే డాల్డా యూజ్ చేస్తున్నాము. డాల్డా ప్లస్ నూనె రెండు యూజ్ చేస్తాము. ప్రజెంట్ అయితే ఇదిగోండి డాల్డా తీసుకొచ్చి తర్వాత ఆయిల్ వేసాము.
టీ పెద్దమ్మా చించి అంతా వేయాలా కొంచెం
పైకి లేమ్మా.
ఆయిల్ వేసిన తర్వాత ఇక్కడ బిర్యానీకి కావాల్సిన మసాలా ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి.
వెనక ఉంది. వేసేయి అన్నీ ఒక్కొక్కటి.
నేర్పిస్తున్నావు మేడం పనులు.
ఈ
ఏం మనం చేసినట్టు లేదు, ఏముంది?
ఉండు అవి ఉన్నిలే ఇన్నిలే ఈ పటపట అంటాయి.
అవి టేస్ట్ సిట్టుబాటు అంటాయి.
పక్కకు రా.
ఇంకేం చేయాల?
సెవెంత్ చికెన్ చెప్పు ఒకటే పరిగా చికెన్ తెమ్మను. టమోటాలు ఏమా.
ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా టమోటాలు, మేమైతే కొద్దిగా టమోటాలు యూజ్ చేస్తాము.
లేక వెంటనే అన్నం లేక నిలిపి
ఆహా ఏగనీళ్ళు ఏమే చెప్పు.
అది
పోదా అంటా ఉన్నా నేను. మళ్ళా పక్కన ఎదురు కాంచి పోయి
టమోటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇక్కడైతే మేము చికెన్ అయితే వేసుకుంటున్నాము. ఇక్కడ అన్ని బిర్యానీకి తగ్గట్టుగా ముక్కలన్నీ కొట్టించేసాడు మా అన్నయ్య. మేము ఆనియన్స్ ఏమీ వాడటం లేదు, ఎందుకంటే ఆనియన్స్ అన్నీ డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి డీప్ ఫ్రై ఆనియన్సే యూజ్ చేయాలని చెప్పేసి ఇందులో ఆనియన్స్ ఏం వాడటం లేదు.
చాలమ్మా
అల్లం పేస్ట్ బెయ్యమా చూసుకొని
ఇప్పుడు ఓకేనా?
సరిపోతుందిలే. ఓకే.
బెయ్యి.
చికెన్ వేసుకున్న తర్వాత ఇక్కడ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
చాలే.
కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది.
వెయ్యి, అది వెయ్యి. కొద్దిగా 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 చాలే.
ఉండు ఉండు బేనీలే.
ఏమైనా లావుతుంటే బెరిన అవుతుంది. అందుకుంటే ఈ సన్న అయితే మనకు టేస్ట్.
ఇంకా ఏమన్నా పెరుగు
తర్వాత కొద్దిగా లైట్గా పసుపు వేసుకోవాలి.
సెవంతి పుదీనా పంపి.
ఫస్ట్ అగ్గి రావద్దా?
పసుపు వేసుకొని కొద్దిగా కలిగి పెట్టుకొని తర్వాత ఇలా పచ్చిమిర్చి వేసుకుంటున్నాము.
ఓకేనా?
పెరుగు అంతా వేసే.
పచ్చిమిర్చి, ఆ తర్వాత పెరుగు, కావాల్సినంత పెరుగు తీసుకొని పెరుగు వేసుకోవాలి.
కాబట్టి అట్లా
పెరుగు వేస్తేనే బిర్యానీ అనేది టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇలా కొత్తిమీర, పుదీనా వచ్చేసి ఇక్కడైతే చిన్న తునకలుగా చేసి వేస్తున్నాము.
పుదీనా అని
ఇక్కడ వంట అనేది మా పెద్ద అన్నయ్య ప్రిపేర్ చేస్తున్నాడు కాబట్టి మేము సైడ్ చెప్తూ ఉంటే అలా ఇలా అని చెప్పేసి ఇలా చేయాలని చేస్తున్నాడు.
సరే వెయ్యి వెయ్యి
తర్వాత వచ్చేసి ఇక్కడ మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ ఫ్రై అయినట్టు కనిపిస్తున్నాయి మీకు, కొద్దిగా రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా. కొద్దిగా ఎక్కువ అంటే కొంచెం లైట్గా ఎక్కువ వేగిపోయాయి.
వెయ్యి
ఆనియన్స్ వేసుకొని కలిపెట్టుకున్న తర్వాత కొద్దిగా టేస్టీ సాల్ట్ యూజ్ చేయడం వల్ల మనకైతే కొద్దిగా టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఆ తర్వాత అయితే గరం మసాలా, తర్వాత అయితే బిర్యానీ మసాలా,
కళ్ళు కానొచ్చాయి.
గరం మసాలా బిర్యానీ మసాలా కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. బిర్యానీ మసాలా ఏం ఎక్కువ పడినా ఏం కాదు, కానీ గరం మసాలా ఎక్కువ పడితే స్పైసీ అనేది ఎక్కువ తగులుతుంది కాబట్టి కొద్దిగా చూసి వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య కసూరి మేతి అనేది అది పొడి పొడిగా రావాలని చెప్పేసి ఇక్కడ నలిపేసి వేస్తున్నాడు. కసూరి మేతి వేస్తేనే బిర్యానీల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది.
మన ఇద్దరి కష్టం ఎవరికి రాదు.
ఎప్పుడైనా బిర్యానీ చేసినా కసూరి మేతి మటుకు కంపల్సరీ వేస్తాం మేము.
ఈ ఆకు
ఇక్కడ మొత్తం వేసుకొని బాగా కలిపెట్టుకోవాలి.
వీడియో ఆన్లో హాయ్ మోక్ష.
ఇక్కడ మా చిన్నన్నయ్య వాడి కొడుకు ఇద్దరు వచ్చేసి వంట ఎలా చేస్తున్నాం అనేసి చూస్తున్నాడు.
వీడియోలో
తర్వాత తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి మనకు తగినట్టుగా.
దానికి టెంకాయ చేసిందనా?
ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి పక్కన వేరే పొయ్యి వెలిగించుకొని ఇక్కడైతే పెద్ద చెరవ అయితే పెట్టేసాము. ఇది వచ్చేసి రైస్ కోసము బియ్యం అనేది పక్కన బాయిల్ చేసి పెట్టుకోవాలి కాబట్టి ఇక్కడైతే ఎసురు వేసేసి ఎసురులో వచ్చేసి ఇక్కడ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేస్తున్నాము.
వేయండి కానీండి, ఒక రకం వెయ్యి. ఏం కాదులే. ఐమీన్ తోడుకోం మమ్మే, ఐమి ఈడ రోగం తెచ్చా.
మేమైతే ఇక్కడ వాటర్ని ఎసరు అంటాము. ఈ ఎసరులో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని కొద్దిగా బిర్యానీ మసాలా, గరం మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ, కొద్దిగా టేస్టీ సాల్ట్ అన్నీ వేసుకొని ఎసరైతే బాగా కాగనివ్వాలి.
ఆ కట్టెల బ్యాగ్, కట్టెల బ్యాగ్ ఏం చేసుకుంటా? రెండు రెండు క్లిప్స్ ఆడ తీసుకోవాలి.
ఎసరు తెరలినట్టు అనిపించినప్పుడు బియ్యం వేసుకోవాలి.
మిరియాల.
బిర్యానీ ఆకువి చూసుకొని, పుల్లలు ఉన్నాయి, పుల్ల పడింది, పుల్ల ఎవరికి వస్తుందో. కసూరి మేతి,
కస్తూరి మేతి అంట ఎవడిందో.
పుదీనా, పుదీనా.
ఏంది మే చెత్త వేస్తున్నావు చెత్త వేస్తున్నావు అంటంటే అప్పుడు వాళ్ళకి అన్ని దానిలో వేసుకుంటుంటుంది.
ఎవరిని? చాలే దీంతోకి డాల్డా వేచాలే.
దాల్ వేసినారా?
అల్లం వెల్లుల్లి పేస్టు
దాంతో కూడా వేస్తావా అల్లం వెల్లుల్లి?
బియ్యానికి పట్టద్దా?
ఇంకా కూరలేసి ఉంది వెల్లుల్లి పేస్ట్.
సరిపో అంతా ఇంటికి వచ్చాం రైస్లేకి. ఇంకొంచెం వేయి అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఇంకో కొంచెం వేసి సరిపోదా చికెన్లేకి?
సరిపోదు.
సర్లే లేకపోతే
కూర దండిగా
సాల్టు, నిమ్మకాయలు కోసుకొని రాబొమ్మే.
20 రూపాయలంట ఆ కత్తి తెస్తే నాకు.
సాల్ట్ వేసానా?
టేస్టీ సాల్ట్ రెండు వేయాల. టేస్టీ సాల్ట్ తీసుకో. అట్ట వేసి సాల్ట్ ఎసురుకు తగ్గట్టు వేయాలా.
ఆల్రెడీ దాంట్లో వేసినాను.
దానికి దీనికి సంబంధం లేదు. అది అది సో కొంచెం వేయి.
బిర్యానీ మసాలా.
ఇప్పుడు కొంచెం వేసి మళ్ళా
సార్లే. గరం మసాలా కొంచెం వేయి. మళ్ళీ రైస్ కలిపేటప్పుడు
చూడు, ఇంతేనా?
కలిపేటప్పుడు.
కలిపండి.
మీ వదిన కలిపిస్తాను, నువ్వు తీసుకుంటాను.
ఇంకా అవి అయిపోయినాయి, ఇవి అయిపోయినాయి అంటుంటది.
ఏందల్లే పప్పు ఉండబో అని
ఆ పొదకొచ్చి ఆ చుట్టూ ఆ వారికి గడ్డ.
నూకుతానే ఉండు పట్టద్ది.
పైన మీ మామని డేరా కూడా కట్టమను. మెల్లగా పోయి దాన్ని కాలిపోయి
ఇప్పుడు వచ్చేసి ఎసరు అయితే మరుగుతుంది. ఈ మరుగుతున్న ఎసరులో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే వేసుకుంటున్నాము.
ఇది ఇదే తిప్పు. ఏయ్
ఒకటేసారి పడుతుంది.
ఇందులో వచ్చేసి ఉప్పు తగినంత కాకుండా కొద్దిగా ఎక్కువగా ఉప్పుగా ఉండేటట్టే చూసుకోవాలి. ఎందుకంటే ఈ ఎసరు అనేది వంపేస్తాం కాబట్టి ఉప్పుగా ఉండేటట్లు చూసుకోవాలి కొంచెము.
రా గంట తీసుకో నువ్వు.
ఈ ఎసరు కాగిన తర్వాత రైస్ అనేది వడగట్టుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ రావాలి.
అది తీసుకో, ఈడుండేది అది తిరగదు, అది తీసుకో. అది ఇరిగిపోతాను.
అంతా ఒకేసారి వేసామంటే ఎసరు వచ్చేసి మీద పడిపోతుంది.
ఈ పక్క పడేటట్టుంది ఎక్కువ. ఇది మునిగిపోయింది ఇంకా. అబ్బా, మునిగిపోతుంది. ఇదే మేలు.
బాగా కలిపు. వద్దు వద్దు బాయ్.
వద్దు నాయి వాడు.
హలో పోండి.
ఇక్కడ వచ్చేసి రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఆల్మోస్ట్ 80% ఉడికిపోయింది. ఇక్కడ మంటనైతే పూర్తిగా ఆర్పేసి మేమైతే ఎసరునైతే దింపేసి బియ్యం అయితే వడగొట్టుకుంటున్నాము. బియ్యం అయితే వడగొట్టుకొని పక్కన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న దమ్ అయితే ఉంది కదా, చికెన్ దమ్, దాంతో అయితే ఇలా కొద్ది కొద్దిగా అయితే వేసుకోవాలి.
ఆన అయింది పో, ఆన అయింది పో, బెయ్.
కొద్ది కొద్దిగా వేసుకుంటూ మధ్య మధ్యలో మనకు కావాల్సిన ఫుడ్ కలరు, అలాగే కొత్తిమీర, పుదీనా and garam masala, biryani masala and fried onions, అలాగే జీడిపప్పు, ఇలా మనం వేసుకోవాల్సినవి వేసుకుంటూ రావాలి లేయర్స్ లేయర్స్గా.
ఆఫ్ చేస్తాను. ఒక 30 సెకండ్లన్నది.
ఇలా రైస్ వేసుకుంటూ ఫస్ట్, దాని తర్వాత మనం కావాల్సినవి వేసుకుంటూ రావాలి.
ఇవన్నీ కిందకన్నా వేసుకోవాలి.
వంట మనుషులు అనుకోవట్లే, వంట మనుషులు అన్నట్లేమా.
పల్లెల్లో అంతేలే.
ఇటైతే సాయంత్రం అవుతుంది.
ఇది అయిపోయింది. ఇంకా కొంచడమా?
అట్ట కాదమ్మా.
నువ్వు ఇది ఇచ్చనావా, మమ్మల్ని ఇచ్చనావా? ఒక 30 సెకండ్లు తీచ్చే మళ్ళీ గబగబా బక్కలి. నువ్వు పోయినా, నువ్వు రైస్ పోయినా
ఆనగాలే, ఆనగాలే.
అడ్డం పెట్టుకో. నువ్వు బక్కలి లేక వేసినా నేను వేసుకుంటా అది.
నేను నా పని నన్ను చేసుకుంటున్నాను.
ఉండు. అట్నే ఉంది కదా.
కొత్తిమీర కొంచెం.
వేస్తా వేస్తా అందుకే.
భక్తికి నేను నువ్వు.
ఆఫ్ చేసాను.
ఆఫ్ చేయి.
ఇదంతా మళ్ళీ స్టార్ట్ అయితే స్టార్ట్ కాలే. అదే
ఆ రెడ్డిది నొక్కు. ఎట్టైనా ఒకటేలే, నేను ఎడిట్ చేసుకుంటాలే.
రికార్డ్ అవుతుంది కదా చూడు సెకండ్స్.
అవుతుందా?
ఫైనల్లీ మొత్తం రైస్ అయితే వడగట్టేసి ఇందులోకి అయితే షిఫ్ట్ చేసాము. ఇలా వేసుకున్న తర్వాత ఇది ఎక్కడైతే ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాం మేము. ఫుడ్ కలర్ వేసి ఇంకా ఇక్కడ వచ్చేసి బిర్యానీ మసాలా, గరం మసాలా లాస్ట్ కోటింగ్ అయితే చేస్తున్నాము. కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే జీడిపప్పు కూడా వేసేసి మళ్ళీ అక్కడ ఉన్నది కదా కట్టెల పొయ్యి, దాని మీద మొత్తం ఆర్పేసి ఓన్లీ నిప్పుల మీద పెట్టేసేయాలి. నిప్పుల మీద మూత పెట్టి కొద్దిగా బరువు పెట్టేసి పెట్టాలి. అప్పుడే లోపల ఉన్న చికెన్లో ఉన్న కొద్ది కొద్దిగా ఆవిరంతా ఈ రైస్లోకి వెళ్ళి బాగా దమ్ అవుతుంది. ఈ బిర్యానీ వచ్చేసి మాకు తెలిసిన స్టైల్లో మేము చేసాము. అందరూ వేరే వేరే స్టైళ్ళల్లో ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తుంటారు. కానీ మాకు తెలిసిన విధంగా మేము ఇలా కట్టెల పొయ్యి మీద ఇలా అయితే ధమ్ బిర్యానీ అయితే చేసాము. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది.
ఆపులే, అంత పాడైపోయింది.
ఏదైనా మంట తగ్గావా?
అవును, దొరికింది.
ఎంతసేపటికి నీళ్ళు అయిపోలేదంటే ఏంది నేను కాదు.
నీళ్ళు ఎవరు పులుసు పులుసు కలిసి వచ్చేది.
అందుకనే రోజంతా ఇంకొక ఒక్క రవ్వ ఉడికితే.
అవి ఉడకాలి కదా ముందు లోపల.
ఏ వలర్ యాకు చిన్ను.
అయిపోయిందా?
స్టార్ట్ అయిందా?
ఏదన్నా బరువు పెట్టాలి దీని మీద.
పడుతుంది కదా.
పడదులే.
ఇలా కట్టెల పొయ్యి మీదకి అయితే ఈ దబర అనేసి ఎక్కించేసి కింద అయితే ఎక్కువ మంట అనేది లేకుండా చేసాము.
రాళ్ళు
ఇక్కడ పక్కన వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేసాము.
సగం నీళ్ళు పోసుకో.
ఫైనల్లీ బిర్యానీ అయితే ఇలా వచ్చేసింది. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా వచ్చింది. ఎక్కువ స్పైసీ లేకుండా, ఎక్కువ మసాలాస్ లేకుండా లైట్గా అయితే చేసేసాము. ఇది వచ్చేసి చికెన్ పులుసు.
అండ్ ఇక్కడ వచ్చేసి గోంగూర చట్నీ, ఇందులోకి వచ్చేసి రసము, పెరుగు చట్నీ కూడా చేసాము, అదైతే మిస్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి అడుగునున్న చికెన్ పీసులన్నీ బయటికి పైకి అయితే తీసేస్తున్నారు మా అమ్మ అన్నయ్య వచ్చేసి. మొత్తం అయితే ఫుడ్ అయితే సర్వ్ చేయడానికి రెడీగా ఉంచాము. ఇక్కడైతే వీళ్ళే అండి మా రిలేటివ్స్. మొత్తం ఇలా కూర్చోబెట్టి మేమైతే ఫుడ్ అయితే సర్వ్ చేసాము. అందరూ తినేసి 9 కల్లా అందరూ వెళ్ళిపోయారు. లాస్ట్లో మేము తినేసాము. ఇక్కడ వచ్చేసి మా ఫ్యామిలీ అండి ఇది. మా అక్క, మా బావ, అన్నయ్యలు, వదినలు, మా అక్క పిల్లలు, వీళ్ళంతా మేమంతా లాస్ట్లో కూర్చొని ఇలా అయితే సందడిగా తినేస్తున్నాము.
అవును. ఫోటోలు ఏం కాదు. ఏం కాదు. ఏం పెళ్ళిళ్ళలో ఎందుకంటే తీసేటప్పుడు పెట్టి ఇస్తారు.
నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.